వంకాయ తేగలు కర్రీ తిన్నారా ఎప్పుడైనా? తినకపోతే ఇప్పుడు చూసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇక్కడ తేగలు వంకాయలు కట్ చేసేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర వేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, అలానే పచ్చిమిరపకాయలు. అవి వేగినాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అది వేగాక ఉల్లిపాయలు వేసి వేపుకున్నాక తేగలు అయితే వేసుకుంటున్నానండి. తేగల ముక్కలు వేసుకున్నాక చిటికెడు పసుపు, అలానే రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత అది వేగిపోయినాక వంకాయ ముక్కలు అయితే వేసేసుకొని ఈ వంకాయ ముక్కలు కూడా బాగా వేగనివ్వాలండి. వేగనిచ్చాక ఇవి వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా వేసుకొని మగ్గిపోయిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్నాక వాటర్ కొద్దిగా వేసుకొని బాగా కర్రీని అయితే ఉడకనివ్వాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే ఈ కర్రీ చాలా బాగా చేసేది, చాలా ఇష్టంగా తినేవాళ్ళం. నా వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కూడా చేయండి. Bye bye.